గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ నందు. మనతో పాటు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, ధర్మశాస్త్ర పండితులు, అలాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు. నమస్తే గురుగారు.
నమస్కారం
గురుగారు. చాలా మందికి బ్రహ్మ ముహూర్తం ఉంటుందని తెలుసు, కానీ ఏ టైంలో ఉంటుంది ఏంటి అనేది వివరంగా తెలియదు. ఒకసారి దాని గురించి వివరిస్తా.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ ముహూర్తము అంటే బ్రాహ్మీ ముహూర్తము, బ్రహ్మ ముహూర్తము అంటే బ్రహ్మి ముహూర్తం అన్నా బ్రహ్మ ముహూర్తం అన్నా రెండు కూడా ఒకటే. బ్రహ్మ ముహూర్తం యొక్క విశిష్టతని చాలా ఎక్కువగా ఉంటుంది, ప్రాధాన్యత. గతంలో తెల్లవారుజామున సమయంలో చాలామంది కూడా లేచేవాళ్ళు. ఇప్పుడు కాలం మారిపోయింది. కాలం మారలేదు కానీ మనిషి మారిపోయి 10:30కు లేస్తున్నాడు. అంటే బ్రహ్మ ముహూర్తము అంటే ఏమిటంటే, ఈ బ్రహ్మ ముహూర్తానికి చాలామంది కూడా స్పెసిఫిక్గా టైం చెప్పకుండా తెల్లవారుజామున అని చెప్తూ ఉంటారు.
అవును.
అసలు బ్రహ్మ ముహూర్తం గురించి గత కాలంలో కూడా చాలామంది కూడా తెల్లవారుజామున వివాహాలు, గృహప్రవేశాలు చేసుకునేవాళ్ళు. పురాతన రోజుల్లో 70లో, 80లో, 90 ఆ ప్రాంతాల్లో కూడా తెల్లవారుజామున వివాహానికి, తెల్లవారుజామున గృహప్రవేశానికి, తెల్లవారుజామున ప్రయాణాలు చేయటానికి ప్రాధాన్యత ఉండేది. ఎందుకు ప్రాధాన్యత ఉండేదంటే, కలోపకాలంలో బస్సులు అలాంటివన్నీ కూడా లేవు. ఎలా ఎద్దుల బండిలో, గుర్రాలు, రకరకాలుగా వాహనాల మీద వెళ్ళేవాళ్ళు. ఇప్పుడంటే ఏంటంటే కార్లు వచ్చినాయి, ప్రతి ఇంటికి ఒక కారు ఉంటుంది, బండి ఉంటుంది, రకరకాలుగా మారిపోయినాయి. అయితే ఇక్కడ ప్రధానంగా బ్రాహ్మీ ముహూర్తంలో ఉన్న విశిష్టత ఏమిటి అని అంటే, ఇక్కడ బ్రహ్మముహూర్తంలో మనకి తెల్లవారుజాము సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటాడు. ఈ బ్రహ్మముహూర్తంలో ముఖ్యంగా మనం సూర్యోదయ సమయాన్ని తీసుకోవాలి. అంటే సూర్యోదయ సమయాన్ని మనం చూడాలి. అంటే ఒక రోజున పంచాంగంలో సూర్యుడి యొక్క ఉదయం ఏమిటి అనేది ఆలోచన చేయాలి. అంటే సూర్యోదయం అనేది ఎప్పుడు వచ్చింది అంటే, ఉదాహరణకి సూర్యుడు ఉదయించే సమయం అనేది 6 గంటలైంది. 6 గంటలైనప్పుడు 6 గంటల నుంచి కూడా 2 గడియల కాలానికి వెనక్కి వెళ్ళాలి. 2 గడియల కాలం వెనక్కి వెళ్ళాలంటే గడియకి 24 నిమిషాలు, 2 గడియలంటే 48 నిమిషాలు. 6 గంటల్లోంచి 48 నిమిషాలు తీస్తే 5 గంటల 12 నిమిషాలు అవుతుంది. ఈ 5 గంటల 12 నిమిషాల వెనకటి కాలాన్ని మొత్తాన్ని కూడా బ్రాహ్మీ ముహూర్తం అంటారు. అంటే ఎంతవరకు మళ్ళీ అక్కడ కూడా ఒక ఎండింగ్ ఉంటుంది కదా, అంటే ప్రారంభము ముగింపు ఏదో ఒకటి ఉండాలిగా. 5 గంటల 12 నిమిషాలేమో ముగింపు, ప్రారంభం వచ్చేటప్పుడు దాని వెనక కాలం ఏమిటంటే 96 నిమిషాల కాలం, అంటే గంట 36 నిమిషాల కాలం. అంటే 5 గంటల 12 నిమిషాల్లో గంట 36 నిమిషాల కాలం తీసుకుంటే మనకు దాదాపుగా 3 గంటల 36 నిమిషాల వరకు వస్తుంది. అంటే సుమారుగా 3:30 నుంచి 5 గంటల 12 నిమిషాల వరకు ఉన్న కాలాన్నే బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఈ 5 గంటల 12 నిమిషాలు దాటిందనుకోండి బ్రహ్మ ముహూర్తం కాదది. అంటే ఈ 6 గంటలు కూడా మనం ఎందుకు తీసుకుంటున్నాం? సుమారుగా ఉదాహరణకి తీసుకుంటున్నాం. ఒక్కొక్క పంచాంగంలో ఒక్కొక్క సమయాన్ని బట్టి సూర్యుడు ఉదయించే సమయాన్ని చూసుకోవాలి. ఉదయించే సమయం 5:40కు ఉండొచ్చు, 6 గంటల 10 నిమిషాలకు ఉండొచ్చు, 6 గంటల 5 నిమిషాలకు ఉండొచ్చు, 5:55కు ఉండొచ్చు. ఆ పంచాంగాల్లో మనం తీసుకుని సూర్యుడు ఉదయించే సమయం ఏంటి, సూర్యుడు ఉదయించే సమయం అనేది ఏ సమయంలో ఉదయిస్తున్నాడు, మరి కాలాన్నితో పాటు ఊరిని కూడా తీసుకోవాలి ఇక్కడ.
చాలా మంది అనుకుంటుంటారు 3 నుంచి 5 లోపు, 4 లోపు ఇలా బ్రహ్మ ముహూర్తం.
కాదండి, దాన్ని కరెక్ట్గా మనం టైం క్యాలిక్యులేట్ చేయాలి అంటే గణితం ప్రకారంగా సూర్యుడు ఉదయించే సమయం తీసుకోవాలి. గుంటూరులో ఒక రకంగా ఉంటుంది, విజయవాడలో ఒక రకంగా ఉంటుంది, రాజమండ్రిలో ఒక రకంగా ఉంటుంది, కర్నూలులో ఒక రకంగా ఉంటుంది, హైదరాబాద్లో ఒక రకంగా ఉంటుంది. ఇక్కడ అంటే సూర్యుడు ఉదయించే సమయం అనేది వేరుగా ఉంటుంది, న్యూయార్క్లో వేరుగా ఉంటుంది, కాలిఫోర్నియాలో వేరుగా ఉంటుంది, లండన్లో వేరుగా ఉంటుంది. అంటే సూర్యుడు ఉదయించే సమయాన్ని మనం పంచాంగం ద్వారా చూసుకొని, అంటే గణితంతో క్యాలిక్యులేట్ చేస్తారు, మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ అంటారు. దీని ప్రకారంగా చూసుకుని సూర్యుడు ఉదయించే సమయం నుంచి వెనక్కి వెళ్ళాలి. అంటే 2 గడియల వెనక్కి వెళ్ళాలి. అంటే 2 గడియలు అంటే ఈ 48 నిమిషాల కాలానికి వెనక్కి వెళ్ళి అక్కడి నుంచి గంట 36 నిమిషాల కాలాన్ని మొత్తం కూడా బ్రాహ్మీ ముహూర్తం అంటారు ఇక్కడ. అంటే గడియకి 24 నిమిషాలు, 2 గడియలు అంటే 45 నిమిషాలు తీసేయాలి. సూర్యుడు ఉదయించే సమయం నుంచి 45 నిమిషాలు తీసేసి వెనక్కి వెళ్ళాలి. అది బ్రాహ్మీ ముహూర్తం అంటారు ఇక్కడ. అంటే బ్రహ్మ ముహూర్తంలో ఎప్పుడు కూడా ప్రయాణాలు చేయాలని, వివాహ సంబంధాలకి కొంతమంది తెల్లవారుజామున బయలుదేరి వెళ్తుంటారు. ఇప్పుడంటే తొందరగా వెళ్తున్నారు, పాత రోజుల్లో అలా కాదు. తెల్లవారుజామున ఇంటి దగ్గర 4:30కు బయలుదేరితే ఆ ఊరు వెళ్ళేటప్పుడు 8 9 అవుతుంది అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే సౌకర్యవంతంగా ఉన్నాయి. అలానే బ్రహ్మముహూర్తంలో విద్య అంటే పిల్లలు కాన్సన్ట్రేషన్ ఉంటుంది, చుట్టుపక్కలంతా కూడా పీస్గా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో చదువుకోండి, జపం చేయండి, యజ్ఞం చేయండి, శుభ కార్యక్రమాలన్నీ కూడా ఆ సమయంలో చేయండి, ప్రయాణాలు చేయండి. అంటే సర్వకార్య విజయానికి కలగటానికి మనం తెల్లవారుజామున ప్రయాణం చేయండి అని చెప్తారు. ఇప్పటికి కూడా రాజమండ్రి ఆర్టీసీ బస్ స్టేషన్లో బ్రహ్మముహూర్తంలో ప్రయాణం చేయండి అని బోర్డు ఉంటుంది.
అంటే తెల్లవారుజామున మరి ప్రయాణం చేస్తే చాలా మంచి సుఫలితాలు జరుగుతాయి. అందువల్ల పెద్దవాళ్ళందరూ కూడా చాలామంది ఈ రోజుల్లో కూడా 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉన్న వ్యక్తులు అందరూ 4:30కే లేస్తారు.
అవును.
ఆ సమయంలో చేస్తారు, వాళ్ళకి నిద్ర పట్టదు, ఆ సమయంలో లేస్తారు. అంటే ఆ సమయంలో కాలకృత్యాలు తీర్చుకోవటం, భగవంతుడి యొక్క ఆరాధన చేయటం, జపము తపము యజ్ఞయాగాది క్రతువులు చేయటం వల్ల మామూలు సమయంలో చేసేదానికంటే ఆ సమయంలో చేస్తే 1,00,000 రెట్ల ఫలితం వస్తుందని శాస్త్రంలో వచనం. అందువల్ల ఆ సమయంలో లేయండి. అందువల్ల పిల్లలు కూడా గతం రోజుల్లో తెల్లవారుజామున చదువుకునేవాళ్ళు. అంటే చుట్టుపక్కల వాతావరణం కూడా బాగా కలిసి వస్తుందని, అందరూ కూడా నిద్రావస్థలో ఉంటారు, ఏ శబ్దాలు కూడా వినపడవు. అలానే ఏదైతే అక్కడ ఆ సమయంలో చదవటం వల్ల బాగా మనకి ఎలా ఉంటుందంటే ఏకాగ్రత కోల్పోకుండా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఏకాగ్రతతోటి శ్రద్ధతోటి విద్యార్థులు చదువుకునే సమయం కూడా బ్రాహ్మీ ముహూర్తమే. వివాహానికి కూడా బ్రాహ్మీ ముహూర్తం అనేది తెల్లవారుజామున చాలా మంచిది. ఇప్పుడు ఏంటంటే మారిపోయింది, 11:30 టైం అంటే ప్రజలందరూ కూడా వస్తారు. ఆదివారం అయితే ఇంకా చాలా మంచిది. ఆదివారం శనివారం అయితే కూడా అందరూ వస్తారు. తెల్లవారుజామున అయితే ఎవరు రారు, అందరు నిద్రపోతుంటారని అర్థం. అలాగా కొన్ని మార్పులు జరిగినాయి కానీ మనం మార్చుకున్నవే కానీ కాలం అనేది ఒక రకంగానే ఉంటుంది, కాలం మారదు. ఈ కాలాన్ని మనం మార్చాం. అందువల్ల బ్రహ్మ ముహూర్తం అనేది చాలా విశిష్టమైన ముహూర్తం. అంటే ప్రయాణాలు, శుభకార్యక్రమాలకి, పనులకి, ఎవరినన్నా కలవాలన్నా మాట్లాడాలన్నా విద్యార్థులకు కానీ జపతప యజ్ఞ యాగాది క్రతులన్నిటికి కూడా బ్రహ్మముహూర్తం అనేది చాలా విశిష్టమైన ముహూర్తం అమ్మ. బ్రహ్మముహూర్తంలో ఏదైనా పనులు చేస్తే 1,00,000 ఫలితం అనేది వస్తుందని శాస్త్రంలో వచ్చింది.
గురువుగారు ఇంకొక మాట చెప్తూ ఉంటారు, బ్రహ్మ ముహూర్తంలో కానీ యోగా, మెడిటేషన్ లాంటివి చేయడం, దైవారాధన చేస్తే డైరెక్ట్గా దేవుడితో కనెక్షన్ ఉంటుంది అని. అది నిజమేనా? అంటే దీనికి ఏమైనా సైంటిఫికల్ రీజన్ ఉంటుందా?
బ్రహ్మముహూర్తంలో చేస్తే యోగం అనేది కలుగుతుంది. అంటే అనుకున్నది ప్రతిదీ కూడా బ్రహ్మముహూర్తంలో చేయంగానే అందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుకోవాలని బ్రహ్మముహూర్తంలో అనుకుంటే అలా కాదు.
ఏదనుకున్నా జరుగుతుంది అంటూ
బ్రహ్మముహూర్తంలో చెయ్యాలి, ఏకాగ్రత కోల్పోకుండా ఉంటారు. అది మంచి సమయము. అత్యాశ ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండకూడదు. ఆడ భగవంతుడు చూస్తుంటాడు వీడికి అత్యాశ ఆశ అని. ఏదో ఈ బ్రహ్మముహూర్తంలో వీడు చేస్తున్నాడు, నేను మంచి ముహూర్తం అని చెప్పాను, ఆ ముహూర్తంలో ఈయన చేస్తున్నాడు, ఈయన అత్యాశపరుడు అని. అత్యాశపరుడు వాడికి ఏమి చేయడు బ్రహ్మముహూర్తంలో చేసినా ఎక్కడ చేసినా. వాడికి విధి విధానాన్ని బట్టి వాళ్ళ యొక్క కర్మ ఫలితం తొలగించుకోవటానికి వాళ్ళు నిజంగా శ్రద్ధగా భగవంతుడితోటి ఆలోచన అంటే భగవంతుడి యొక్క ప్రార్థన ఆ సమయంలో చేస్తే మంచిదని భగవంతుడు చెప్తాడు. అంటే నువ్వు కష్టాల నుండి దూరం అవుతావు బాబు అని చెప్తాడు. అంతేగాని నేను ప్రైమ్ మినిస్టర్ కావాలనుకుంటే అవుతారా? కాదు. అది అందువల్ల బ్రహ్మముహూర్తంలో యోగా చేయొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, జపతపము యజ్ఞయాగాది క్రతువులు చేయటం అనేది చాలా మంచిదమ్మా.
బ్రహ్మ ముహూర్తం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురించి.
నమస్కారం.